భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గాంధీనగర్లో నిన్న 3 సంవత్సరాల పాపని అత్యాచారం చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని దిశ మరియు ఐద్వా ఆధ్వర్యంలో రాస్తారోకో నిరసన కార్యక్రమం చేపట్టారు. సారపాక సెంటర్లో ర్యాలీగా వచ్చి ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. నిందితుడికి కఠిన శిక్ష విధించాలని, మరోమారు ఎవరు కూడా ఈ విధంగా ప్రవర్తించకుండా కఠిన శిక్షలు అమలు చేయాలని, నామమాత్రపు కేసులు పెట్టి వదిలేస్తే మాత్రం ఊరుకోరాదని హెచ్చరికలు జారీ చేశారు.
నడి రోడ్డు మీద అత్యాచారం ఈ అమ్మాయిని ఎట్లా చేసిండో వాడిని కూడా కాలు కాలు చేయి చేయి తీసేయాలని మేము ప్రభుత్వాల్ని కోరుకుంటున్నాము. అట్లాంటి మూర్ఖుల్ని అసలు కఠినంగా శిక్షించాలని మేము దిశ తరఫున కోరుకుంటున్నాము. ఆ చిన్న పాప కానీ 3 నెలలు కానీ 6 నెలల పాపను కూడా 70 సంవత్సరాల ఆంటీని కూడా ఇచ్చి పెట్టకుండా అట్లాంటి దుర్మార్గులు మరి ఇట్లా అత్యాచారాలు చేయటం అది కరెక్ట్ కాదని మేము దిశ ఫౌండేషన్ ద్వారా మేము కోరుకుంటున్నామని నమస్కరిస్తున్నాం.
చిన్నారిపై అత్యాచారం చేసిన కిరాతకుల్ని శిక్షించాలి. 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 చిన్నారిపై అత్యాచారం చేసిన కిరాతకుల్ని చిన్నారిపై అత్యాచారం చేసిన కిరాతకుల్ని చిన్నారిపై అత్యాచారం.